Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో మోచి సంఘం వారి ఆధ్వర్యంలో మోచి కుల దైవం సంతు రవిదాస్ గారి ఆరు వందల నలభై ఏడవ జయంతిని పురస్కరించుకొని స్వామి సంత్ రవిదాస్ వారిని పట్టణ పలు మాడవీధులలో ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మోచి సంఘం అధ్యక్షులు చింతకింది భూమయ్య, కొండేపు దశరథము, బైరి రాజేశ్వర్, బైరి రాము, బోరోళ్ల చందు, కొండ్లేపు శ్రీనివాస్, చింతకింద అంజయ్య, నారాయణ, సాయిలు, భైరి రాములు మరియు జగిత్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఓటారికారి గోపి, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
रविदास महाराज की जय! रविदास महाराज की जय! रविदास महाराज की जय! जय मोची! जय मोची!
शक्ति पार करो।
జై మోచి, జై మోచి.
रविदास की सुन के बात सबने गुरु आराधना की। आओ भगवन लाज बचाओ, सबने ही ये प्रार्थना की। साधु जनों ने भक्ति में पूरा जोर लगाया था, सुनकर उन सब की वाणी भगवन वहां न आया था। काफी समय था गुजर गया, चारों पहर थे बीत गए, साधु जनों ने मुंह लटकाया, पूरी तरह से हार गए, पूरी तरह से हार गए।
జిల్లాలో మెట్పల్లి గ్రామంలో సంత్ రవిదాస్ గారి జయంతి ఆరు వందల నలభై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు మన మెట్పల్లి సంఘం లోపల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
నలభై ఏడవ దినోత్సవము రవిదాస్ జయంతి సందర్భంగా మేము ఉత్సవం జరుపుకుంటాం ప్రతి సంవత్సరము.
జన్మదినోత్సవం నేటికి ఆరు వందల నలభై ఏడు సంవత్సరాలు కావస్తుంది. ఇక ముందు కూడా అంటే ప్రతి సంవత్సరం మేము ఇదే విధంగా ఘనంగా నిర్వహించుకుంటాము. ఇక ముందు కూడా నిర్వహించుకో నిర్వహించుకుంటాము. మేమందరం కలిసికట్టుగా ఈరోజు మేము అంటే రవిదాస్ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. జై హింద్.
వందల నలభై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు మన మెట్పల్లి సంఘం లోపల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.